హాయ్ అండి అందరికీ. నేను mirapakaya bajjilu ఎలా చేయాలో చేస్తున్నాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్స్ శనగపిండి తీసుకుంటున్నా. ఇది అప్పటికప్పుడే పట్టించుకున్న పిండి శనగలతోని. ఇలా తీసుకున్న పిండి అయితేనే బజ్జీలు మంచి టేస్ట్ ఉంటాయండి, అందుకోసం ఇలా తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి. ఇది కలర్ కోసం మాత్రం ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ పచ్చిమిర్చి కారం ఘాటు ఉంటాయి కాబట్టి. కొద్దిగా వామ పౌడర్, కచ్చపక్కగా దంచుకున్న వామ పౌడర్ మొత్తం కలిపేసుకోవాలి. వామ అలాగే వేసుకోవద్దు, కొంచెం పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా సోడా వేసుకుంటున్నా. సోడా ఎక్కువ వేసుకోవద్దండి, హెల్త్కి మంచిది కాదు. దీన్ని ఇలా 10 to 15 minutes పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత కొద్దిగా చింతపండు తీసుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా, కొద్దిగా వామ పౌడర్. ఇది పచ్చిమిర్చి తీసుకుంటున్నాం కదా, దాంట్లో పెట్టుకోవడానికి అంటే దీన్ని ఈ గుజ్జు చింతపండు గుజ్జు పెట్టుకోవడం వల్ల కొద్దిగా పుల్ల పుల్లగా బాగుంటుంది కాబట్టి మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. డైరెక్ట్ పచ్చిమిర్చి అలానే వేసుకోవద్దు. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నాం చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాన్ని ఈ పచ్చిమిర్చిలో పెట్టుకొని చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటాయి. నేను ఇవి కొద్దిగా ఘాటు ఉండాలని ఈ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే మనం మధ్యలో చింతపండు గుజ్జు పెట్టుకుంటాం కాబట్టి కొద్దిగా మిరపకాయలు ఘాటు ఉంటేనే బాగుంటాయని ఈ పచ్చిమిర్చి తీసుకున్నా. మీరు కూడా ఒక్కసారి ఈ పచ్చిమిర్చితో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా మొత్తం పచ్చిమిర్చిలో మొత్తం పెట్టేసుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలి. వీటిలో నేను ఒక క్యారెట్, ఒక ఆనియన్, ఒక లెమన్ మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. దీన్ని మనం లాస్ట్లో మిర్చీలు అయినాక మొత్తం లాస్ట్లో పెట్టుకొని తింటే భలే టేస్ట్ ఉంటాయి కాబట్టి ఇలా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేసాము, చాలా బాగున్నాయి. మనం ఇలా రెడీ చేసుకున్న పచ్చిమిర్చిని పిండిలో అద్దేసి ఇలా చేసుకోవాలి. ఒక్కసారి ఇలా క్యారెట్ ఆనియన్ తురుముతోని తీసుకోండి, చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ఒక ఆయిల్ కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలా పచ్చిమిర్చి మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా చింతపండుతో, దాన్ని పిండిలో అద్దేసుకొని ఇలా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలండి మొత్తం పిండి. ఈ విధంగా మొత్తం చేసుకోవాలండి. దీనికోసం నేను క్యారెట్ తురుము, ఆనియన్ తురుము పెట్టుకున్నా కదా, దీంట్లో ఒక లెమన్ పిండుకోవాలి. మొత్తం ఆనియన్, క్యారెట్ మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. మనం ముందుగా చేసుకున్న మిర్చీలు ఉన్నాయి కదా, ఆ మిర్చీలలో పెట్టుకొని తింటే భలే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా, క్యారెట్ కొద్దిగా స్వీట్ కాబట్టి తీయ తీయగా చాలా బాగుంటుంది. ఈ విధంగా చూపిస్తున్నా కదా, ఇలా మనం చేసుకున్న మిర్చి మధ్యలో క్యారెట్, ఆనియన్ తురుము ఇలా పెట్టుకొని తినే ఒక్కసారి ట్రై చేయండి. చాలా అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇదే విధంగా చేసుకుంటారు, అంత మంచి టేస్ట్ అవుతాయండి. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా అయిందో టేస్ట్. Thank you.